Andhra Pradesh intermediate board April పన్నెండున విడుదల చేసిన ప్రథమ, ద్వితీయ సంవత్సర ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో మంగళగిరిలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. ఈ మేరకు మంగళగిరి టిప్పర్ల బజార్లోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో సోమవారం ఉదయం ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల A G M G Kiran Kumar, dean B Srinivasarao ప్రతిభావంతులకు అభినందనలు తెలిపారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్కే సోఫియా నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు, బైపీసీలో వి లోహిత నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించారు. అలాగే సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్ త్రివేణి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు, బైపీసీ విభాగంలో పి అలేఖ్య తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించి తమ మంగళగిరి క్యాంపస్కు గర్వకారణంగా నిలిచారని వారు పేర్కొన్నారు. అలాగే ఈ విద్యా సంవత్సరం నుంచి రాజీవ్ సెంటర్లోని కాండ్రు రవికుమార్ కాంప్లెక్స్లోకి శ్రీ చైతన్య జూనియర్ కళాశాల క్యాంపస్ను మార్పు చేసినట్లు తెలిపారు.
మంగళగిరి ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యంగా మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల యొక్క ఫలితాల గురించి మేము వెలుబుచ్చుతున్నాము. గత సంవత్సరం ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ ఐఐటిలో, అదేవిధంగా మెయిన్స్లో, అదేవిధంగా నీట్లో, మూడిట్లో కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరీ ముఖ్యంగా మంగళగిరిలో శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి Mangalagiri town first last year సాధించినటువంటి ఎస్ త్రివేణి, ఆ అమ్మాయి నైన్ ఎయిటీ టూ మార్క్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం మంగళగిరి టౌన్ ఫస్ట్ మార్క్స్ సాధించినటువంటి అలేఖ్య బైపీసీలో, సీనియర్ బైపీసీలో తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించడం జరిగింది. సీనియర్ ఇంటర్ ఫలితాల్లోనే కాకుండా జూనియర్ ఇంటర్ ఫలితాల్లో కూడా ముఖ్యంగా సోఫియా సుల్తానా జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులతో ఫస్ట్ మార్క్ గాను, అదేవిధంగా వి లోహిత జూనియర్ బైపీసీలో నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులతో ఫస్ట్ మార్క్ సాధించడం జరిగింది. సో ఈ ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులకు, అదేవిధంగా అధ్యాపకుల కృషికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఫలితాలు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం ఇంకా మెరుగైనటువంటి ఫలితాలని ఇవ్వడానికి మేము కృషి చేస్తాం.
ఈ ఇంటర్ ఫలితాల్లోనే కాకుండా రాబోయేటువంటి కాంపిటేటివ్, అది ఐఐటి మెయిన్స్, అడ్వాన్స్, అదేవిధంగా నీట్ ఫలితాల్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తామని మేము గర్వంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మొత్తం మంగళగిరి ప్రజానికానికి ఈ సంవత్సరం నుంచి శ్రీ చైతన్య కొత్త క్యాంపస్ జూనియర్ ఇంటర్ కాలేజ్ ఈ కొండ్రు రవికుమార్ గారి కాంప్లెక్స్ నందు ప్రారంభిస్తున్నాము. దీనికి మేజర్గా మనకి రాజీవ్ సర్కిల్ దగ్గర ఉంటుంది, అది తెనాలి రోడ్లో ఉంటుంది. మన మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త క్యాంపస్ ప్రారంభించడం జరిగింది. ఇందులో నియాన్ ప్రోగ్రాం, అందులోనూ ఏసీ ఓ సెక్షన్ కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అతిపెద్ద క్యాంపస్, మొత్తం మంగళగిరి ప్రజానీకానికి చాలా ఉపయోగపడేటువంటి క్యాంపస్ని మేము ప్రారంభిస్తున్నాం. Thank you.
Myself Triveni. First of all, good morning to all. And I have just passed intermediate with nine nine eighty-two marks out of thousand. And be I'll be thankful to all the teachers and parents who helped me to reach here. And I want to study B Tech for four years and I want to become a software employer. Thank you for all for giving the.
నా పేరు అలేఖ్య. నేను శ్రీ చైతన్య కాలేజ్లో ఇంటర్ టూ ఇయర్స్ కంప్లీట్ చేశాను. ఈ ఇయర్ నాకు థౌజండ్కి నైన్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం మా టీచర్స్ నన్ను ప్రోహి ప్రోత్సహించి చదివించారు. సో నేను వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you.
Good morning to everyone. నా పేరు రేష్మ. నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో nine nine sixty eight marks వచ్చాయి థౌజండ్కి. నా టీచర్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చాలా thanks. Thank you.
అభినందన కార్యక్రమంలో కళాశాల principal S M Phanikumar, A O J Malleswararao, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.